గాజా పూర్తిగా దెబ్బతినడంతో పాలస్తీనా వాసులు ఇతర దేశాల్లో ఆశ్రయం పొందాలని, గాజాను తాము స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump చేసిన ప్రకటనపై ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమైంది. ఇప్పుడిప్పుడే గాజాలోకి వస్తున్న పాలస్తీనా వాసులను తిరిగి వెళ్లిపోవాలని Trump ఆదేశించడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో Trump యంత్రాంగం కాస్త వెనక్కి తగ్గినట్లు కనిపిస్తుంది. విదేశాంగ మంత్రి Marco Rubio, White House press secretary Karoline Leavitt Trump మాటలకు మరో అర్థం చెప్పారు.
ఇజ్రాయెల్ దాడులతో సర్వనాశనమైన గాజాను తాము స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని అమెరికా అధ్యక్షుడు Trump ప్రకటించడం ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా సంచలనం సృష్టించింది. అక్కడున్న పాలస్తీనా వాసులకు ఈజిప్ట్, జోర్డాన్ దేశాలు ఇళ్లు నిర్మించి వారికి ఆశ్రయం కల్పించాలని ప్రతిపాదించారు. ఇటీవల గాజా పరిస్థితిపై చర్చించడానికి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ సమావేశం తర్వాత ఇద్దరూ శ్వేతసౌధంలో సంయుక్తంగా మీడియాకు ప్రకటన చేశారు. గాజాలో ఉన్న ఇరవై లక్షల పాలస్తీనా వాసులు ఇతర ప్రాంతాలకు వెళ్లి శాశ్వతంగా స్థిరపడితే గాజా ప్రాంతానికి అమెరికా బాధ్యత తీసుకుంటుందని మరియు దాన్ని పునర్నిర్మిస్తుందని Trump తెలిపారు. ఈ వ్యాఖ్యలు పశ్చిమాసియాలో ఒక్కసారిగా ఆందోళన రేకెత్తించాయి. ముఖ్యంగా సౌదీ అరేబియా మరియు జోర్డాన్ వంటి మిత్రదేశాలు Trump వ్యాఖ్యలను వ్యతిరేకించాయి. దీని కారణంగా అమెరికా ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. Trump వ్యాఖ్యలపై శ్వేతసౌధ ప్రతినిధి కారోలైన్ లెవెట్టి స్పందించారు. పాలస్తీనా వాసులను తాత్కాలికంగా మాత్రమే ఇతర ప్రాంతాలకు మారుస్తామని స్పష్టం చేశారు. Trump ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారని, పాలస్తీనా శరణార్థులకు ఈజిప్టు మరియు జోర్డాన్ వంటి మిత్రదేశాలు ఆశ్రయమిస్తాయని తాము ఆశిస్తున్నామన్నారు. అప్పుడే వారి ఇళ్లను పునర్నిర్మించగలమని తెలిపారు. ప్రస్తుతం గాజా ప్రాంతం శిథిల భవనాలతో నిండిపోయి నివాసయోగ్యంగా లేదు. అలాంటి పరిస్థితిలో వారిని అక్కడే ఉండమనడం సరైనది కాదన్న లెవెట్టి అమెరికా దళాలు గాజాకు వెళ్లడానికి ఎలాంటి అడ్డంకులు లేవని స్పష్టం చేశారు. గాజా పునర్నిర్మాణంలో Trump అమెరికా పాత్ర కోరుకుంటున్నారని, ఈ ప్రాంతంలో స్థిరత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారని తెలిపారు. అయితే ఇది అమెరికా ప్రజల సొమ్మును పెట్టుబడిగా పెట్టడం కాదని ఆమె వివరించారు. అలాగే బందీలను విడిపించడానికి అమెరికా కట్టుబడి ఉందని ఆమె పునరుద్ఘాటించారు. గాజా నియంత్రణ మళ్లీ హమాస్ చేతికి వెళ్లకుండా చూస్తామని కూడా స్పష్టం చేశారు. పాలస్తీనీయుల విషయంలో Trump చేసిన ప్రతిపాదనపై అంతర్జాతీయంగా విమర్శలు వచ్చాయి. అరబ్ దేశాలతో పాటు అమెరికా మిత్రదేశాలైన ఫ్రాన్స్, బ్రిటన్, జర్మనీ, కెనడా లాంటి పాశ్చాత్య దేశాలు కూడా Trump తీరును వ్యతిరేకించాయి. అలా చేస్తే అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన అని ఐక్యరాజ్యసమితి కూడా హెచ్చరించింది. అయితే ఈ విషయంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్రంప్కు మద్దతు తెలిపారు. Trump ఆలోచనలో తప్పేమీ లేదని, గాజాలోని పాలస్తీనా వాసులు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లాలనుకుంటే వెళ్లవచ్చు, లేదా అక్కడే ఉండాలనుకుంటే ఉండొచ్చన్నారు. ఏదేమైనా గాజాను పునర్నిర్మించాలి, అదే Trump ఉద్దేశమన్నారు. ఇక Trump ప్రతిపాదనపై గాజా పౌరులు మండిపడుతున్నారు. ఇన్నాళ్లకు కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత సొంత గూటికి తిరిగి వెళుతున్నామని, ఇకపై తమ ప్రాంతాన్ని విడిచిపెట్టబోమన్నారు. గౌరవప్రదమైన జీవితం కోరుకుంటున్నామని, తమ నేతలను వీడాలనుకోవడం లేదని చెబుతున్నారు. Trump ప్రతిపాదన గాజాతో పాటు పరిసర ప్రదేశాల్లో మరింత విధ్వంసానికి, ఘర్షణకు కారణమవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ సొంత భూభాగాన్ని ఒకసారి వదిలేసి వెళితే తిరిగి రానివ్వరంటూ వారు భయాందోళనలకు గురవుతున్నారు. ఇక Trump వ్యాఖ్యలను సౌదీ అరేబియా తీవ్రంగా ఖండించింది. పాలస్తీనా దేశాన్ని ఏర్పాటు చేయకుండా ఇజ్రాయెల్తో ఎలాంటి సంబంధాలను కొనసాగించబోమని స్పష్టం చేసింది. ట్రంప్ది హాస్యాస్పద, అసంబద్ధ ప్రకటన అని హమాస్ దుయ్యబట్టింది. ఈ తరహా ఆలోచనలు పశ్చిమాసియాలో మరిన్ని ఘర్షణలకు దారితీస్తాయని హెచ్చరించింది. ఇక ఇజ్రాయిల్ పాలస్తీనా రెండు దేశాల పరిష్కారానికి ఐక్యరాజ్య సమితి కట్టుబడి ఉంటుందని ఐరాస సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ పునరుద్ఘాటించారు. జాతి నిర్మూలనా యోచనను నివారించడం అత్యవసరమన్నారు. పాలస్తీనియన్లను వేరే ప్రాంతానికి పంపించి గాజా నుంచి స్వాధీనం చేసుకుంటామన్న Trump వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. సమస్య పరిష్కారాన్ని వెదికే ప్రయత్నంలో పరిస్థితిని మరింత దిగజార్చకూడదని గుటెరస్ అన్నారు. ఆక్రమణలకు ముగింపు పలకాలని, గాజా అంతర్భాగంలో స్వతంత్ర పాలస్తీనా రాజ్య స్థాపనతో ఈ సమస్య శాశ్వతంగా పరిష్కరించేందుకు అన్ని వర్గాలు ప్రయత్నించాలని పిలుపునిచ్చారు.